హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఆల్రెడీ మీకు అయితే ఒక షార్ట్లో చెప్పాను కదా, ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా టూర్లో ఉన్నామనేసి. అదైతే చాలా అంటే చాలా బాగా జరిగింది. మొదటైతే మేమైతే Mathura బయలుదేరాం. మాకు ఇక్కడ గ్వాలియర్ నుండి ఎర్లీ మార్నింగ్ సెవెన్కి ఉందన్నమాట ట్రైన్. సెవెన్ నుండి నైన్ థర్టీ లోపే మేమైతే Mathura స్టేషన్కి అయితే చేరిపోయాం అన్నమాట. Mathura వెళ్ళాక ఎక్కడెక్కడ తిరిగాము అనేది చెప్తున్నాను ఇప్పుడు. ఫస్ట్ అయితే గోకుల్ వెళ్ళాము, తర్వాత గోవర్ధన్ గిరి, తర్వాత చార్ధామ్ అనే ప్లేస్కి వెళ్ళాం, తర్వాత ఇస్కాన్ టెంపుల్, అలాగే ప్రేమ మందిరం. ఈ ఇస్కాన్ టెంపుల్, ప్రేమ మందిరం అనేది ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుందని ముందుగా అయితే గోకుల్ వెళ్ళామన్నమాట. మీకు గోకుల్ వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇలా స్టేషన్ నుండి Mathuraలో అడుగు పెడతామో లేదో మన చుట్టూనే ఈ ట్యాక్సీ వాళ్ళ, ఆటో వాళ్ళు అందరూ కూడా మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలి, మేమైతే మొత్తం Mathura అయితే తిప్పుతాం, మొత్తం హోటల్ మీకు చూపిస్తాం అనుకుంటూ చాలామంది వస్తారనమాట. ఇంకొకటి ఏంటంటే మనకు వెళ్ళగానే మంకీస్, కోతులు అయితే పలకరిస్తాయి. వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన పర్సులు కానీ, మనం తినే ఫుడ్ కానీ, చేతిలో ఫోన్ కానీ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అసలు స్టార్టింగ్ దగ్గర నుండి ఇంకా మంకీస్ అయితే ఘోరం, అడుగడుగునా మంకీసే ఉంటాయన్నమాట. ఈ Mathura అయితే మేము వన్ డేలో ఇవన్నీ కంప్లీట్ చేయాలనేసి నెక్స్ట్ డే ఆగ్రా ఉందన్నమాట. అందుకు రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఒక హోటల్ రూమ్ అయితే తీసుకున్నామన్నమాట. ఇంకా మనకి బృందావనంలో కూడా మంచి రూమ్స్ దొరుకుతాయి, కానీ మాకు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుందని రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఆ రూమ్ అయితే తీసుకొని ఆల్రెడీ ఫ్రెష్ అయి ఉన్నాం కాబట్టి వెంటనే మేమైతే ఒక ఈకో మాట్లాడుకొని బయలుదేరిపోయాం అనమాట. ఈకోకైతే మొత్తం రోజంతా తిప్పడానికి మూడు వేలు అడిగారనమాట. మనం రోజంతా ఎన్ని టెంపుల్స్ తిరగాలంటే అన్ని టెంపుల్స్ తిరగచ్చు ఈ త్రీ థౌజండ్తో. అయితే మేము ముందుగా గోకుల్ వెళ్ళామన్నమాట. గోకుల్ అనేది శ్రీకృష్ణుడు పుట్టిన తర్వాత యమునా నది నుండి తీసుకొచ్చాక జన్మభూమి నుండి ఇక్కడ యశోదమ్మ తల్లి దగ్గర పెట్టిన ప్లేస్ అన్నమాట. ఇదంతా కూడా యశోదమ్మ ప్లేస్. ముందుగా యశ మనం గోకుల్లో ఎంటర్ అవ్వగానే ఈ విఘ్నేశ్వరుడైతే టెంపుల్ అయితే ఉంటుంది. తనని దర్శించుకొని ముందుకు వెళ్తూ ఉంటాం అన్నమాట. మనం ఇలా చేరుకోగానే ఇలా గైడ్ ఇస్తాము, ఎక్స్ప్లెయిన్ చేస్తాము, మీకు ఈ టెంపుల్ అంతా చూపిస్తాం, గోకుల్ కోసం చెప్తాం అనుకుంటూ చాలామంది వస్తారు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము ఆల్రెడీ మా క్యాంపస్ నుండి వెళ్ళిన వాళ్ళ దగ్గర కనుక్కొని ప్రతిదీ తెలుసుకొని వచ్చామన్నమాట. వాళ్ళు తక్కువ అమౌంట్ ఇస్తే చాలు మీకు అన్నీ చెప్తామని చెప్తారనమాట. ముందు ముందుకు వెళ్తూ ఉంటే ఇది చెయ్యండి అది చెయ్యండి అని మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇది శ్రీకృష్ణుడిది పుట్టింది, ఇలా చెయ్యాలి, ఉయ్యాల ఊపండి, ఐదు వందలు ఇవ్వండి, ఆరు వందలు ఇవ్వండి అని తర్వాత డిమాండ్ చేస్తారు. ముందు విషయం చెప్పరనమాట. అందుకు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇలా చేరుకోగానే బొట్లు పెట్టడానికి చూస్తున్నారు కదా, ఈ విధంగా నామాలు పెట్టడానికైతే వస్తారు. ఇది మనం ఫ్రీ అనుకుంటాం కానీ ఫ్రీ అస్సలు కాదు. పెట్టేశాక ఒక్కొక్కరి దగ్గర ఇరవై రూపాయలు చెల్లిస్తారనమాట. అయితే మాకు ఈ గోకుల్ కోసం తెలియదు కదా అనేసి ఒక గైడ్ని అయితే తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ ఓన్లీ, మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. చెప్పాను కదా తక్కువ అమౌంట్కి చెప్తారు, కానీ తర్వాత ఉంది ముసళ్ళ పండగ అన్నట్టు ఎక్కడ గుంజాలో అక్కడ గుంజుతుంటారు. మనం నమ్మకుండా ఉండాలి అంతే. అయితే ఈ చెరువు చూస్తున్నారు కదా, ఈ చెరువు అన్నమాట శ్రీకృష్ణుడిని తీసుకొచ్చిన ఆరు రోజుల నుండి కూడా అదే చెరువులో తన పాటి ఉంటాయి కదా, ఆ వస్త్రాల్ని ఉతికేవారట. ఆ వస్త్రాలు తప్ప అందులో ఎవరు స్నానాలు కానీ ఇంకేమీ చేయరంట చిన్నపిల్లలవి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒకప్పటి యశోదమ్మ ఇల్లు, పుట్టినిల్లు అంట. ఇప్పుడైతే అన్ని లాక్ వేసింది, అందులో ఆవులు ఉన్నాయన్నమాట. ఇలా మనం ముందుకు వెళ్తుంటే మొత్తం శ్రీకృష్ణుడు ఆడుతూ పాడుతూ పెరిగిన ప్లేస్ కదా ఇది. ఆ శ్రీకృష్ణ బలరాము టెంపుల్, ఇంకా తను వెన్న దొంగలాడించిన ప్లేస్లు, అందరినీ పరిగెట్టించి యశోదమ్మ కంప్లైంట్స్ ఇచ్చి యశోదమ్మ అక్కడ తిరగలకైతే కట్టేస్తారు కదా తన తాడుతో, ఆ ప్లేస్ కూడా అక్కడే ఉంది. తన బాల్యంలో జరిగిన ప్లేసెస్ అన్నీ కూడా మూడు వందల అరవై గదులతో కూడిన ప్లేసెస్ కూడా మొత్తం గోకుల్లో ఉంది. నేను మొత్తం వీడియో తీయలేకపోయాను అనమాట. తర్వాత అయితే జన్మభూమికి వచ్చాము, శ్రీకృష్ణ జన్మభూమి ఇక్కడ యమునా నది దగ్గరలో ఉందన్నమాట. కానీ ఇక్కడికి మొబైల్ అయితే ఎంట్రన్స్ లేదు, మొబైల్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానీ ఏమీ కూడా లేదు. అందుకు తన కోసం నేను జన్మభూమి కోసం ఎక్కువ చెప్పలేకపోతున్నాను. కానీ తిరిగెళ్ళి వచ్చాకైతే మాత్రం ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా వచ్చినప్పుడు మాత్రం జన్మభూమిని అస్సలు మిస్ అవ్వద్దు, అంత బాగుంది. అంటే మాటల్లో చెప్పలేము, అంటే తెలిసి తెలియనివి కూడా నేను చెప్పలేను. చూస్తే మాత్రం ఎంత ప్రశాంతంగా ఉందంటే, కెమెరా ఉంటే తప్పకుండా వీడియో తీసేదాన్ని, కానీ నేను లోపలికి ఎంట్రన్స్ లేదు, అందువల్ల తీయలేకపోయాను అందులో అయితే. తరువాత గోవర్ధనగిరికి వచ్చాం. గోవర్ధనగిరి కోసం మీకు తెలిసిందే కదా, ఒకప్పుడు శ్రీకృష్ణుడు పిడుగురాళ్ళ వర్షం పడేటప్పుడు ఆ గోవులని అక్కడ ప్రజలను అందరినీ చిటికలు వేణుతో కొండని ఎత్తి కాపాడుతారు కదా, ఆ ప్లేస్ అన్నమాట గోవర్ధనగిరి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఈ గోవర్ధనగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అందరూ దొర్లుతూ పొర్లుతూ చేస్తున్నారనమాట.
ఇక్కడ ఆచారం అంటది, అలా చేయడం వల్ల మంచి జరుగుతుంది అలా గిరి ప్రదక్షిణ చేస్తే అనేసి వాళ్ళ నమ్మకం అన్నమాట. అయితే గోవర్ధనగిరి దర్శనం కూడా అయిపోయింది చక్కగా. మేము హోలీ రెండు రోజుల ముందు బయలుదేరాం అనమాట. దానివల్ల చాలా రష్ అయితే ఉంది. ఈ గోవర్ధనగిరి మొత్తం అంతా దర్శనం అయిపోయాక అయ్యేసరికి త్రీ అయిపోయింది. మేము తీసుకొచ్చిన ఫుడ్ అయితే ఇక్కడ భోంచేసేసి నెక్స్ట్ చార్ధామ్ అండి, చార్ధామ్కి వెళ్ళాం. ఇక్కడ కూడా ఈ శ్రీకృష్ణుడిదే, కాకపోతే పార్వతీ తల్లి అలాగే ఈశ్వరుడిది టెంపుల్ ఉందన్నమాట ఇక్కడ చార్ధామ్ అని. అంటే వైష్ణవి మాత అనే పేరుతో ఇక్కడ ఇలా ఉంది. ఇక్కడ కూడా వెంటనే ఏ గుడికి వెళ్ళినా సరే ఇలా బొట్టులు కంపల్సరీ పెడుతూ ఉంటారనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా పెడతారు, అలాగే ముసలి వాళ్ళు కూడా. ఈ బొట్టులు కూడా ఒక్కో దగ్గర ఒక్కో రేటు. ఒక్కొక్కరైతే ట్వంటీ రూపీస్ డిమాండ్ చేస్తున్నారు, ఇంకొకరైతే టెన్ టెన్ రూపీస్. మేమైతే ఎక్కడే ఇచ్చుకుంటూనే వచ్చాం. చాలామంది అయితే హే దీనికి అంత ఎందుకు అని పెట్టించుకొని ఊరికే లోపలికి వెళ్ళిపోతున్నారనమాట. మేము కూడా ఎంటర్ అయిపోయామన్నమాట చార్ధామ్. చూసారు కదా, పార్వతీదేవి ఎంత కలగా ఉందంటే ఆ విగ్రహం, అంటే చిన్నగా లేదు, ఒక యాభై అడుగుల యాభై అడుగుల ఎత్తులో ఉందన్నమాట. ఇక్కడ ఈ చార్ధామ్లో ఈ వైష్ణవి మాత ఎలా ఉంటే రైట్ సైడ్లో ఆ ఈశ్వరుడు అటు సైడ్ ఉన్నారనమాట. మాకు ఈ చార్ధామ్ నుండి బయటికి రావడానికి టూ అవర్స్ పడింది. అంటే మేము స్పీడ్ స్పీడ్గా వెళ్తూ, ఎందుకంటే మేము ప్రేమ్ మందిర్ ఇస్కాన్ ఈవినింగ్ దర్శనం చేసుకుంటే బాగుంటుంది, లైట్ షో ఉంటుంది అనేసి తెలుసుకున్నాం అనమాట. అందుకు ఈవినింగ్ అయితే బాగుంటుంది కదా అనేసి ఈ అంతసేపట్లో ఇవి కంప్లీట్ చేసేయాలనుకున్నాం. ఇది వచ్చేసరికి ఫోర్ అయిపోయింది కదా. అయితే ఈ లోపలికి వెళ్ళేసరికి ఈశ్వరుడి దర్శనం మరి చేసుకోలేకపోయాము, అంటే అది కొంచెం దూరంలో ఉంది. ఇందులో నిజంగా ఒక కిలోమీటర్ వరకు గృహ, ఎటువైపు నుండి చూసినా కూడా గృహలే. అంటే అలా సెట్ చేశారనమాట. ఎటు నుండి ఎటు వచ్చినా గృహలు, మళ్ళీ అలాగే ఈ ముందుకి రావడానికి కూడా ఆ పార్వతీదేవి విగ్రహం కనిపిస్తుంది. ఇంకా అందరం కలిసి లోపలికి వెళ్ళాలని ఇంకా మొదలు పెట్టేశామన్నమాట. నిజంగా చెప్పాలంటే మార్నింగ్ నుండి, అంటే ఇక్కడ మనం చెప్పాను కదా సిక్స్కే స్టార్ట్ అయ్యామని, సిక్స్ టు ఫోర్ అవుతుంది. అసలు ఏం రెస్ట్ లేదు, తిరుగుతూనే ఉన్నాం. ఎంత తిరిగినా ఇంకా ఇంకా చూడాలి తిరగాలి అని అయితే అనిపిస్తుంది అందరికి కూడా. అయితే ఈ చార్ధామ్కి వెళ్ళాక చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇది కూడా చూపిస్తాను చూడండి.
బయట అయితే ఎక్కడ చూసినా వాటర్ ఫాల్స్, చాలా చల్లగా హాయిగా పిల్లలకైతే భలే ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. ఇలా సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవిని సైడ్ సైడ్ ఇలా పెట్టారనమాట. పైన కొండ పైన అమ్మవారిని ఇలా యాభై అడుగులలో పెట్టారు. ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాం. చూడండి లోపల ఎంత పెద్ద టెంపుల్, ఎంత సాఫ్ సఫాయి ఉందంటే. కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కడ కూడా ప్రసాదం అనేది లోపలికి పెట్టుకొని వెళ్ళవసరం లేదనమాట. మనకి తగినంత అంటే హుండీలో కానీ పంతులు గారికి కానీ ఇవ్వడమే. ఎక్కడ కూడా ప్రసాదాలని అవేమీ లేవు ఈ టెంపుల్లో అయితే. ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శించేసుకున్నాం అనమాట. ఈ టెంపుల్ అనేది Mathuraలో కొత్తగా కట్టారంట. అంటే మేము డ్రైవర్ చెప్పారనమాట, ఈ టెంపుల్ లోపలికి వెళ్ళండి చాలా బాగుంటుంది అనేసి. అది రెండు టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా, పార్వతీదేవి అలాగే ఈశ్వరుడు ఉన్నారనమాట. ఇది పార్వతీదేవి టెంపుల్ అనమాట. లోపలికైతే వచ్చాం. మా అమ్మ అయితే వంగి వంగి ఇంట్లో ఎలా దే ఎలా పెడుతుంటారో పైకి కిందకి చేసి అలా పెడుతూనే ఉన్నారనమాట. కానీ దండం పెట్టుకోవడం పక్కన పెడితే వాళ్ళ కళ్ళలో చాలా ఆనందం చూసాం మేమైతే. ఎందుకంటే వావ్ ఎంత బాగున్నాయో కదా. ఏ గుడికి వెళ్ళినా కూడా అంటే మన సౌత్ సైడ్ కూడా ఉంటాయి, కానీ ప్లేస్ మారాక వాళ్ళకి ఉన్న ఎగ్జైటింగ్ వేరు కదా. చూడండి ఈ గుళ్ళో ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఇన్ని మన అంటే మన సౌత్ సైడ్ ఫేస్ కట్ అంటే విగ్రహాలు అవి ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. ఎంతవరకు కూడా శ్రీకృష్ణుడు అంటే మన ఫొటోస్లో ఎలా ఉంటుంది కొంచెం వేరేగా ఉంటుంది. ఇక్కడ ప్రేమ్ మందిర్లో కానీ లేదంటే జన్మభూమిలో కానీ శ్రీకృష్ణుడి విగ్రహాలు ఇంకోలా ఉంటాయి. అంటే ఎక్కువ మేకప్ లాగా బ్రైట్నెస్ కలాగా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ గుళ్ళో మాత్రం అలా లేదనమాట. మన సౌత్ సైడ్ ఉంటాయి కదా, అంటే మన వినాయకుడు ఇప్పుడు చూడండి ఈ దేవుడి ఫోటోలన్నీ కూడా మన మనకు తెలిసినవన్నమాట. అంటే అన్ని దేవుళ్ళ రూపాలు ఒకటే కావచ్చు, కొంచెం ఆ పెయింటింగ్లో కానీ అలాంటి ఇట్లో మార్పులు వస్తుంటాయి కదా, అలాంటి మార్పే లేదు అసలు ఈ టెంపుల్లో. మనకి తెలిసిన దేవుళ్ళు మన పెయింటింగ్లో మన సైడ్ ఉండేలాగా అనిపించారనమాట. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి మనకు తెలియని దేవుళ్ళే ఉండరు ఇందులో అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఇది అమ్మవారి మధ్యలో ఉన్నారు. ఈ చుట్టూ కూడా చాలా స్పేస్ ఉందన్నమాట. ఆ చుట్టూ కూడా అందరూ చూస్తూ నెమ్మదిగా ఒక్కొక్క దేవుణ్ణి దర్శించుకుంటూ వెళ్ళొచ్చు. మా అత్తగారు అమ్మగారు అయితే ఒక్కొక్క దగ్గర అలా నిల్చొని ఉండిపోయే వాళ్ళు అన్నమాట. అబ్బా ఎంత బాగుంది కదా కుమారస్వామి, అయ్యప్ప స్వామి. అసలు అయ్యప్ప స్వామి ఇక్కడ తెలియదు వీళ్ళకి, అంటే తెలుసు వినుంటారేమో కానీ అసలు పూజ అవన్నీ చాలా తక్కువ.
మన సైడ్లా చెయ్యరు. ఓన్లీ ఇక్కడ ఎక్కువగా కృష్ణుడు, ఈ మాతారాణి, ఈశ్వరుడు ఇలా అన్నమాట. మన సైడ్ బాలాజీ, ఈశ్వరుడు ఎంత ఫేమస్సో Mathura మొత్తం శ్రీకృష్ణుడే. అతని జన్మస్థలం కావచ్చు, అయినా కూడా మన సైడ్ అసలు శ్రీకృష్ణుడికి టెంపుల్స్ అనేవి చాలా తక్కువగానే ఉంటాయి మనం అబ్జర్వ్ చేసినట్లయితే. కానీ ఇక్కడ ప్రతిదీ అడుగడుగున శ్రీకృష్ణుడే. ఒక్కసారి వీలైతే మాత్రం Mathura వచ్చినప్పుడు ఈ చార్ధామ్ని కూడా దర్శించుకోండి. ఈ చెప్పాను కదా, ఇవన్నీ రౌండ్ అన్నమాట. ఇవన్నీ మధ్యలో అమ్మవారు ఉండి రౌండ్గా మనం చూసుకుంటూ వెళ్ళాలి. మా అమ్మ అత్త అలా చూసుకుంటూనే ఉండిపోయేవాళ్ళు. పద పద ఇంకా టైం అవుతుంది ముందుకు పదండి అని చెప్తుంటే ఆగు మళ్ళీ ఎప్పుడు వస్తామని అలా చూస్తూనే ఉండేవాళ్ళు. కరెక్టే, కానీ వెనకొచ్చే వాళ్ళకు కూడా కొంచెం ప్లేస్ ఉండాలి కదా అనే ఉద్దేశంతో మేము పద పద అనేవాళ్ళం. వాళ్ళు మాత్రం నెమ్మదిగానే వచ్చేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే అంత దర్శనం అంతా అయిపోయాక ఇలా ప్రశాంతంగా కూర్చొని కాసేపు దండం పెట్టుకున్నాం అనమాట. మళ్ళీ మేము ఈవినింగ్ చూడాలి అనుకున్నాం కదా ప్రేమ్ మందిర్, అవి టైం అయిపోతుందని ఒక ఇదనమాట. అయినా కూడా ఈ దర్శనం చాలా బాగుంది. ఇది ఒక్కటే అనుకున్నాను నేను లోపల, కానీ రెండు గృహలు ఉన్నాయన్నమాట ఇందులో. ఈ రెండు గృహల్లో కూడా మళ్ళీ విగ్రహాలు లోపల, మీకు అది కూడా చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడైతే ఈ దర్శనం అంతా అయిపోయాక బయటకు వచ్చామన్నమాట. ఇదిగోండి బయట ఎంట్రన్స్లో కూడా ఇలాగే ఉంది, చూపించాను కదా దాన్ని. ఇప్పుడు ఈ స్టార్టింగ్ చూసారు కదా, రెండు రెండు వేస్ ఉన్నాయి అక్కడ. మీరు చూసినట్లయితే అమ్మవారి కింద అవి గృహలు ఇంకా రెండు ఉంటాయి అన్నమాట. రెండిట్లో మనం ఎటు నుండి ఎటు వచ్చినా కూడా ఇదే ప్లేస్ బయటకు రావడానికి. చూస్తున్నారు కదా మొత్తం వ్యూ చాలా బాగుంది, వాటర్ ఫాల్స్తో అదంతా సెట్టింగ్. కానీ నిజమైన రాళ్ళే రాళ్ళతోనే ఉన్నది. మనం టచ్ చేస్తే అది కొంచెం చూస్తున్నారు కదా, అవన్నీ రాళ్ళు షేప్లో బాగా చేశారు. ఇప్పుడైతే లోపల గృహలోకి వెళ్తున్నాం చూడండి. గృహలో అయితే ఎంత మజా వచ్చిందంటే నడుస్తూ ఉంటే అందరూ రాధే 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 శ్యామ్ రాధే శ్యామ్ జై కృష్ణ అని అరుస్తూనే ఉన్నారనమాట. మనకు అలాంటి సౌండ్స్ వింటే మన ఒంట్లో పూనకాలే వచ్చేస్తాయండి బాబు నిజంగా. నాకు ఆ శ్రీరాముడిది కానీ శ్రీకృష్ణుణ్ణి ఇలా తలుచుకున్నప్పుడు ఇలా పదే పదే రాధే రాధే శ్రీకృష్ణ శ్రీకృష్ణ అంటూ ఉన్నప్పుడు ఎంత బాగా అనిపించిందంటే, వాళ్ళు అరుస్తున్నారో లేదో కానీ నాకు మాత్రం చాలా హ్యాపీ మనసులో. అది నేను బయటికి ఎలా చెప్పాలో నాకు తెలియక ఎగ్జైటింగ్తో నేను కూడా రాధే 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 శ్యామ్ శ్రీకృష్ణ శ్రీకృష్ణ అని అరుస్తూనే ఉన్నాను. అది అరవడం కాదు, బయట వాళ్ళకి అరవడం అనిపిస్తుందేమో, నా ఆనందం అన్నమాట అది.
మీరు మాత్రం ఈ గృహల్లో విగ్రహాలను మాత్రం అబ్జర్వ్ చేయండి, ఎంత అందంగా అంటే దేవుడు అంటేనే అందం, కానీ ఆ రూపాలు కూడా చెక్కే విధానం కానీ ఆ డెకరేషన్ కానీ సింపుల్గా నీట్గా ఎంత బాగున్నాయంటే. ఇంకోటి ఏంటంటే నడుస్తూ ఉన్నప్పుడు రెండు రాస్తాలు పెట్టారు, అవన్నీ కూడా మెట్లు. ఇంకా ఆ గృహలో ఆ దేవుడి వరకే లైటింగ్ పెట్టారు, మిగిలిందంతా చీకటి. అసలు వీడియో తీయడానికి నాకు తీయాలి అనిపించేది, కానీ ఆ విగ్రహాల్ని బాగా చూడాలనిపించేది. వీళ్ళేమో ముందు ముందు వెళ్ళిపోతూ ఉన్నారు. నాకు అసలు ఏం అర్థమైంది, స్లోగా వెళ్ళండి, నేను వీడియో తీసుకుంటూ చూసుకుంటూ దండం పెట్టుకుంటూ వస్తున్నాను కదా, కొంచెం స్లోగా వెళ్ళండి అంటే వాళ్ళ పని వాళ్ళదే. నేనైతే నెమ్మదిగా ఇలా షూట్ అయితే కొన్నిట్లో ఆపలేదు, కొన్ని మ్యాక్సిమం ఎక్కువ రిస్క్ అయిన ప్లేసుల్లో కానీ లేదంటే ఎక్కువ క్లౌడ్ ఉన్న ప్లేసుల్లో నేనైతే వీడియోస్ తీయలేదు, ఎందుకంటే డేంజర్ అనమాట. ఎలా అయితేనే ఒక గృహ అంటే ఆ గృహ మొత్తం ఒక కిలోమీటర్ ఉండదు, కానీ హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువ ఉంటుంది, మూడొంతులు అనుకోండి. అయితే మొత్తం కూడా నడిచి వచ్చేటప్పుడు అది నడిచినట్టు అనిపించలే, ఎంత బాగా హ్యాపీగా అనిపించిందో. ఇలా బయటకు వచ్చేసామన్నమాట. ఈశ్వరుడి గుడి ఇంకోటి ఉంది అని చెప్పాను కదా, ఆ ఫిఫ్టీ ఫీట్ విగ్రహంతో, అదిగోండి ఆ వ్యూ కనిపిస్తుంది కదా. కానీ ఆ గుడికి మేము వెళ్ళలేకపోయామన్నమాట. మా నాన్న మనసులో అక్కడికి వెళ్ళలేదు అని ఉండిపోయింది. ఉండిపోయింది అంటే అప్పటికే సిక్స్ అయిపోయింది అనమాట, చాలా టైం అయిపోయింది. ఆ ఇంకో గృహలోకి కూడా వెళ్ళాము, ఒక గృహ నుండే కాదు ఇంకో గృహలోకి కూడా ఇప్పుడు వెళ్తాం చూడండి. అయితే ఆ ఈశ్వరుడిది మాత్రం దర్శనం అంటే అందులోని హోలీ అని చెప్తున్నాను కదా, హోలీ వీళ్ళు ఎంత పెద్ద ఫెస్టివల్ అంటే ఓ టెన్ డేస్ సెలబ్రేట్ చేసుకుంటారేమో. మేము హోలీకి రెండు రోజుల ముందు వెళ్ళాం, అప్పటికే ఎక్కడ పడితే అక్కడ హోలీ. ఈ Mathuraలో అయితే ఆ శ్రీకృష్ణుడి ప్రేమ మందిరం బృందావనంలో అసలు పెద్ద పెద్ద గోనులతో హోలీ రంగులు పట్టుకొని ఎవరు బ అసలు వాళ్ళు ఇల్లు అని చూడట్లే, వెహికల్స్ మీద ఆటోలు వస్తుంటే ఆటోల మీద అందరినీ ఆపి మొహాల మీద వేసేస్తూనే ఉన్నారనమాట. అవన్నీ తప్పించుకొని నెమ్మదిగా అసలు ఇస్కాన్ బాగా అయింది, ప్రేమ మందిరం కొంచెం అంత బాగా అవలేకపోయింది. అంటే రష్ అసలు ఈ చిన్నపిల్లలు ఆ లోపల వెళ్తూ వెళ్తూ ఉంటే అందరూ అడిచేసి తోసేసి తొక్కిసలాట్లో ఏమైపోతామో అన్నట్టు అనిపించేసింది ప్రేమ మందిరం దగ్గరికి వెళ్ళేసరికి. అయితే చూస్తున్నారు కదా ఈ గృహల్లో ఎంత అందమైన గృహల్లో చూసారా ఎంత అందమైన మాతారాణులు ఉన్నారంటే లక్ష్మీదేవి, సరస్వతి తల్లులందరూ ఒక గృహలో ఉన్నారనమాట. ఇంకా కొంచెం కొంచెం వేరే వేరే గృహల్లో అంటే వేరే గృహలో పెట్టారు. ముందు కూడా మీకు నేను చూపించాను కదా ఒక గృహలోది, అది చాలా బాగుంది. దానికంటే ఈ సెకండ్ గృహలో అయితే ఓన్లీ పువ్వులే కాదు, పళ్ళుతో కూడా డెకరేషన్ ఉంది. ఇవన్నీ ప్లాస్టిక్ అయినా కూడా చాలా బాగుంది. కానీ ఈ గృహలో అయితే ఇంకా కటిక చీకటి. ఈ ఫోటో వీడియో తీస్తున్నానే కానీ మా అత్త మా అమ్మ నాకు వెనక సెక్యూరిటీ లాగా అనమాట, అంటే పడిపోతానేమో ఈ వీడియో తీస్తూ అని. నాకు బాగా నచ్చింది అబ్బాయి. ఎప్పుడైనా మీరు ఇలా వెళ్ళండి, చాలా బాగుంది. ఈ గృహ నుండి కూడా మొత్తం చూసుకొని నేను అన్నీ చూపించలే, చెప్తున్నాను కదా ఒక కిలోమీటర్ ఉంటుంది అని, కొంచెం తక్కువ ఉంటుంది. కానీ అంతా తీయడం అంటే కష్టమైపోయింది అనమాట. కొన్ని కొన్ని సీన్లే తీసాను. అంటే క్లౌడ్ నెక్స్ట్ మెట్లు ఉన్నాయని చెప్పాను కదా, చీకట్లో మెట్లు కొంచెం ఇబ్బందిగా అనిపించాయి అనమాట దిగేటప్పుడు ఎక్కేటప్పుడు. ఇలా అమ్మవారి దర్శనం ఎంత చక్కగా అయింది. బయటకైతే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకెంత స్పీడ్గా వెళ్ళాలి అనుకుంటే అంత స్పీడ్గా వెళ్ళాం ఇస్కాన్ టెంపుల్. ఇస్కాన్ టెంపుల్ అండి నిజంగా చాలా బాగుంది. అందరూ ఫారినర్స్ ఎక్కువ, చాలా అంటే చాలా ఫారినర్స్ అక్కడ, పంతులతో సహా ఫారినర్సే ఉన్నారు. ఒకసారి మీరు చూడండి భజనలు అయితే ఎంత బాగా చేస్తున్నారు తెలుసా ఇస్కాన్ టెంపుల్లో. అంటే వీళ్ళు పర్మనెంట్గా ఉండిపోతారో ఏమో ఈ ఫారినర్స్, నాకు తెలీదు. ఆ రాధే రాధే అనేసి ఆ స్టెప్స్ అయితే ఎంత హుషారుగా ఎంత బాగా వేస్తున్నారో. మీకు ఆడియోని కూడా ఒకసారి వినిపిస్తాను. అంటే కాపీ రైట్స్ ఏమైనా పడిపోతాయేమో అని భయంతో నేను కొన్ని కొన్ని అన్నీ మ్యూట్లో పెట్టాను అనమాట, సౌండ్స్ అన్నీ కూడా. ఓన్లీ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఆ రోజు క్లౌడ్ బాగుంది. అదిగోండి శ్రీకృష్ణుడు చక్కగా కనిపిస్తున్నాడు కదా. ప్రతి దగ్గర ఇంతే, ఈ శ్రీకృష్ణుడివి ఎక్కువ. కాకపోతే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు, హైట్ లేకపోతే డెకరేషనే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంతా శ్రీకృష్ణుడే. ఇక్కడ ప్రసాదాన్ని ఫుడ్ని కూడా ఇస్తున్నారనమాట ఇస్కాన్ టెంపుల్లో ఈ విధంగా. చూడండి ఇప్పుడు వీడియో ఆడియో వినిపిస్తాను. ఇంకా ఈ సాంగ్స్ ఓన్లీ సాంగ్సే కాదు, ఈ ఫారినర్స్ ఇంకా మిగిలిన అబ్బాయిలు ఎంత బాగా డ్యాన్స్లు వేస్తున్నారో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఈ ఒక్క ఫ్లోరే కాదు, ఇస్కాన్ టెంపుల్లో పైన కూడా ఉందన్నమాట శ్రీకృష్ణునివి కొన్ని విగ్రహాలు, ఇంకా వాటి చరిత్ర కోసం. నెక్స్ట్ ఇక్కడ మంచి బొమ్మలు దొరుకుతాయండి. బొమ్మలు అంటే శ్రీకృష్ణుడివి ఎన్ని రకాలుగా ఉంటారో అన్ని రకాలుగా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ ఒకసారి చూడండి, బయట అయితే ఎలా డ్యాన్స్లు వేస్తున్నారో వీళ్ళు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా శ్రీకృష్ణుడిదే, శ్రీకృష్ణుని తలుచుకుంటూ ఇలా డ్యాన్సులు పాటలు భలే భలే ఎంజాయ్ అనిపించింది. చాలా బాగుంది. యూత్ అందరూ కూడా చాలా యాక్టివ్గా స్పెండ్ చేశారు.
ఈ విధంగా మా Mathura ప్రయాణం అయితే చక్కగా ప్రశాంతంగా హ్యాపీగా జరిగిపోయిందనమాట. మీకైతే నేను ఈ Mathuraలో ఫైవ్ ప్లేసెస్ చూపించాను. ఫస్ట్ అయితే గోకుల్, గోవర్ధనగిరి, జన్మభూమి, చార్ధామ్, ప్రేమ్ మందిర్, అలాగే ఇస్కాన్ టెంపుల్ లాస్ట్ అనమాట. సిక్స్ ప్లేసెస్ చూపించాను కదా. మేము వన్ డేలో ఈ సిక్స్ని కూడా తిరిగేసామన్నమాట. మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తే మళ్ళీ నైట్ టెన్ అయ్యింది. ఇవన్నీ అయిపోయాకైతే రైల్వే స్టేషన్ దగ్గరలో రూమ్ తీసుకున్నామని చెప్పాను కదా, ఆ రూమ్కి అయితే చేరిపోయి నెక్స్ట్ అయితే మళ్ళీ రెస్ట్, నైట్ అంతా రెస్ట్ తీసుకొని మార్నింగ్ ఫ్రెష్ అయ్యి చలో ఆగ్రా, తాజ్మహల్ అండ్ ఆగ్రా ఫోర్ట్ అయితే చూసేసాం. నెక్స్ట్ అయితే ఆ వీడియోని కూడా నెమ్మదిగా రిలీజ్ అయితే చేస్తాను. అందులో మేము ఏమేమి చూసామనేది మీకు లైక్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు నెక్స్ట్ వీడియో కోసం.